తెల్లారిపోయింది అలా. పాలు తీస్తాకి వెళ్తున్నాడండి. మెలకు రాలేదంట ఈరోజు, చాలా తెల్లారిపోయింది.
జున్ను.
మమ్మల్ని కూడా తీసేయి.
జున్ను, మీ అన్నయ్యడే?
ఇదే బాప.
ఆ? అన్నయ్యడే ఇంటికాడ ఉన్నాడా? ఆ?
పైపు కట్టాయి బాప కుతి. పచ్చిమిరపకాయలు, పల్లీలు నేను నూనె చొక్కు అయిపోకుండా వేపుతున్నానండి చట్నీకి, ఇడ్లీల్లోకి. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు వేసి మిక్సీ పట్టి ఇంకా తాలింపు పెడితే పెట్టుకోవచ్చు, పెట్టకపోయినా బాగుంటుందండి చట్నీ. నేను ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే మిక్సీ పడతాను ఏగిపోయాక. టిఫిన్ చేసేసానండి, టీ తాగుతున్నాను. మీ అందరూ టిఫిన్లు చేశారా? మేమైతే ఇడ్లీ వేసుకున్నామండి. నేను, మా అమ్మాయి, మా అబ్బాయి ఇడ్లీ తిన్నాం. మా ఆయన పొద్దున్నే వెళ్ళిపోతాడు కాబట్టి టిఫిన్ చేయడండి. ఇంకా కాఫీ తాగైతే పొలం వెళ్తాడు. ఎందుకంటే పొద్దున్నే 6ంటికి వెళ్ళిపోతారు కాబట్టి 6, 6:30, ఒక రోజు 7 అవుద్దండి. ఇంక పొద్దున్నే వెళ్ళిపోతాం వల్ల టిఫిన్ అయితే ఇంటికాడ చేయడు, కాఫీ మట్టుకే తాగి వెళ్తాడు. 9:30 ఆ టయానికి అన్నాలు తినేస్తారండి ఆడ, పొద్దున్నే వెళ్తాం వల్ల. అందుకే టిఫిన్ అయితే చేయడు.
ఇది నొక్కితే ఆన్ అయింది. కుదిరిద్ది అయితే అటు తిరుగు, ఇటు తిరుగు.
పోయి సాయంత్రానికి వచ్చేస్తుంది ఫోన్లో.
ఎరా అయిపోయిందా? లాక్కొచ్చేస్తున్నారు అది. లాక్కొచ్చేయండి.
నన్ను వెళ్ళిన కాడికి వెళ్ళావా లేకపోతే మన దగ్గరలో
ఇట్రా, ఇది ఒకటిది.
మన దగ్గరలో చేను కాడికి వెళ్ళావా?
వద్దు, ఈ దగ్గర దూరం.
పడిపోద్ది. చాలా బరువు ఉంటాయండి మోపులు, ఎందుకంటే పొత్తులు ఉంటాయి కదా, పచ్చిది చాలా బరువు ఉంటుంది అసలు.
చాలా బరువు ఉంటుంది, చాలా బరువు.
మళ్ళీ వెళ్తావా?
పెట్టుకొస్తాను కాదు. రెండింటికి వస్తే ఏముంటుంది దాని
ఆ చివరికి వెళ్ళిపోని, నేను వెళ్తున్నా.
దీని మీద ప్రాణం ఉండదు.
వెళ్ళు.
పాలైతే తీసేసానండి. దానా కలిపి దానా పెట్టేసి గేదెలకి మేత అది చదిరికిని ఇంటికి అయితే వెళ్ళిపోతామండి.